టేస్టీ టేస్టీ మొలకలు చూస్తుంటే తినాలనిపిస్తుందా? అయితే ఈ వీడియో చూడండి మరి. Hi friends, welcome to my channel. ఈరోజు మనము పెసులతో మొలకలు ఎలా తయారు చేయాలి అనేది చూస్తాము. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసులు తీసుకొని వాటిని 2-3 టైమ్స్ వాష్ చేసి తరువాత వాటిని మంచినీటితో నానబెట్టండి. ఈ పనిని మీరు మీ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎమ్మడే గనక చేసినట్లయితే రాత్రి వరకు ఈ పెసులు నాని పొద్దునకు మొలకలు వస్తాయండి. ఈ పెసులను రాత్రి వరకు నాననిచ్చి పడుకోబోయే ముందర ఈ నీటిని వంచేసి ఒక డబ్బాలో వేసుకోండి చూపించిన విధంగా. వేసిన తర్వాత ఇలా మూత పెట్టండి. ఆ మూతను బాగా అబ్జర్వ్ చేయండి. ఆ మూతకు చాలా హోల్స్ ఉన్నాయండి. ఆ హోల్స్ మేమే పెట్టాము. ఏ డబ్బాకైనా సరే ఇలా చిన్నగా కనుక హోల్స్ పెట్టి అందులో పెసలు వేసి మూత పెట్టారు అని అంటే పొద్దున కల్లా మీకు చాలా టేస్టీ మొలకలు తయారవుతాయండి. మరుసటి రోజు ఉదయం మీ పిల్లల స్కూల్ టైం కల్లా ఇలా మొలకలు వచ్చేసాయి చూడండి. కనపడుతున్నాయి కదండి. చాలా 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 బాగా టేస్టీగా అందంగా కనపడుతున్నాయి. నిజంగా ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. వీటిని మీరు మీ పిల్లలకు స్నాక్స్కి కూడా పెట్టొచ్చు. ఇవి చాలా హెల్దీ కూడానండి. మనం ఆ పొటాటో చిప్స్ తర్వాత కేక్స్ ఇలాంటివి ఏవో స్నాక్స్కి పెట్టే బదులు వీక్లీ వన్స్ ఒక్కసారి కనుక ఇలా పెసులతో మనము మొలకలను చేసుకొని పిల్లలకు స్నాక్స్గా పెట్టినట్లయితే హెల్త్కు చాలా మంచిదండి. మొలకెత్తిన గింజలు చూడటానికి చాలా చిన్నగా ఉండవచ్చును, కానీ ఇవి చేసే మేలు చాలా అద్భుతం. ఇవి రోజు తినడం వలన బరువు కూడా చాలా ఫాస్ట్గా తగ్గుతారు మరియు ఇది గుండెకు కూడా మంచిది. మొలకెత్తిన గింజల్లో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది మన జీర్ణ వ్యవస్థను బాగా మెరుగుపరుస్తుంది.